రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖలో ప్రమోషన్లు కల్పించినందుకు ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ అధికారులు సంఘం చైర్మన్ కృపాకర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని ఫతీ మైదాన్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ telangana వ్యవసాయ అధికారుల సంఘం telangana ఉద్యమంలో కీలక భూమిక పోషించిందని అన్నారు. కానీ telangana రాష్ట్రం ఏర్పడ్డాక వ్యవసాయ శాఖలో పదోన్నతుల విషయంలో వివక్షకు గురయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లుగా తమను చిన్న చూపు చూస్తూ అన్యాయం చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రమోషన్ల కోసం వ్యవసాయ శాఖ మంత్రిని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుని కలిసి విజ్ఞప్తి చేశామన్నారు. వారి సహకారంతో తమ శాఖకు ప్రమోషన్లు లభించాయని, డిప్యూటీ డైరెక్టర్ నుంచి జాయింట్ డైరెక్టర్ గా 18 మందికి, అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి డిప్యూటీ డైరెక్టర్ గా 42 మందికి ప్రమోషన్లు వచ్చాయన్నారు. ఈ రోజు మా శాఖకు నిజమైన పండుగ రోజని ప్రభుత్వం ఆశించిన విధంగా పనిచేస్తామన్నారు. వ్యవసాయ రంగం అభివృద్ధికి కృషి చేస్తామని కృపాకర్ రెడ్డి తెలిపారు.
అంటే మనం ఇంకెవరైనా వెయిట్ చేద్దాం అట్లా. ఎవరెవరు ఉన్నారు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్? మల్లేష్
అందరు వచ్చేసి క్లోజ్.
దగ్గర
దగ్గర.
రాండి. Krupakar Reddy, Chairman, Telangana Agricultural Officers Association, B. Krupakar Reddy. His name is G. Krupakar Reddy, General Secretary, Telangana Agricultural Officers Association. Pakkana Satyanarayana is earlier Vice Chairman and President of విధంగా దీనికి తోడ్పాటు అందించిన మా డైరెక్టర్ గోపి గారికి మేమందరం కూడా వ్యవసాయ శాఖ తరఫున ఈరోజు నిజమైన పండుగ మేము జరుపుకుంటున్నాము. మా శాఖలో ఏదైతే నిర్లిప్తత, ఏదైతే అంటే డిసప్పాయింట్మెంట్లో మా అధికారులు ఉన్నారో ఈరోజు తిరిగి చాలా ఉత్సాహంతో రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఆశించిన విధంగా పనిచేసే విధంగా మా అధికారులు నిజంగా ప్రభుత్వానికి తోడ్పాటు చేస్తారు. రైతాంగం చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి చేసే విషయాల్లో మేము తోడ్పడడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు మంత్రి గారి కృతజ్ఞతలు తెలుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా శాఖ సెక్రటరీ రఘునందన్ రావు గారు కూడా కృతజ్ఞతలు తెలుపడం జరిగింది. అదేవిధంగా చిన్నారెడ్డి గారికి కూడా వారు ఈరోజు జపాన్కు టూర్లో వెళ్ళారు కనుక వారికి కూడా మేము మా సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు మరి మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా మిత్రులు కూడా ఇక్కడ అందరూ కూడా అంటే డిఫరెంట్ హోదాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ విధంగా కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ రావాల్సిన వ్యవసాయ అధికారుల నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ పదోన్నతుల విషయంలో కూడా ఈరోజు ఆశలు వచ్చినాయి. చాలామంది ఎప్పుడు ప్రమోషన్స్ వస్తాయి, మేము వ్యవసాయ అధికారులని రిటైర్ అవుతామా అనే వాళ్ళు కూడా ఈరోజు ఒక ఉత్సాహం అనేది, ఒక నిద్రలో నుంచి ఏదో లేచి వచ్చాం సడన్గా మాకు ఇలా ఎంతటి గిఫ్ట్ ఇచ్చేది ప్రభుత్వం అనే ఆశతోనూ మాకు మిగతా ప్రమోషన్స్ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. సో మేము మళ్ళీ ఒకసారి మీ అందరి ముందు మీ ద్వారా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.